హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇండోర్లోని అద్భుతమైన ప్రదేశం పిత్రపర్వతం గురించి తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉంది. ఇక్కడ ఉన్న ప్రధాన ఆకర్షణ అష్టధాతువులతో చేసిన భారీ హనుమంతుడి విగ్రహం. దీని ఎత్తు దాదాపు డెబ్బై రెండు అడుగులు ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు గద పట్టుకుని కూర్చున్న భంగిమలో కనిపిస్తూ ఉంటారు. ఈ విగ్రహం యొక్క బరువు దాదాపు నూట ఎనిమిది టన్నులు ఉంటుంది. రాత్రిపూట ఈ విగ్రహం లైటింగ్ వెలుగులతో మెరుస్తూ అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ కొండకు పిత్రపర్వతం అని పేరు రావడానికి ఒక గొప్ప కారణం ఉంది. సాధారణంగా మన పెద్దలు పితృదేవతలు చనిపోయినప్పుడు మనం చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చనిపోయిన తమ పూర్వీకుల జ్ఞాపకార్థం ప్రజలు ఒక మొక్కను నాటుతారు. ఇక్కడ లక్షకు పైగా చెట్లు ఉన్నాయి. వాటన్నిటిని ప్రజలే తమ పితృదేవతల కోసం నాటారు. కొండపైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. అలాగే రోడ్డు మార్గం కూడా ఉంది. పైకి వెళ్ళాక ఇండోర్ నగరం మొత్తం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం వేళలో ఇక్కడ జరిగే లేజర్ షో కూడా జరుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా లేజర్ షోను చూడండి. ఈ లేజర్ షో సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జరుగుతూ ఉంటుంది. ఈ లేజర్ షోకి ఎటువంటి ఫీజు లేదు. ఈ విగ్రహాన్ని దర్శిస్తే మనసులోని భయం తొలగి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతుందని భక్తుల నమ్మకం. అమావాస్య రోజున అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ పితృదేవతలకు తర్పణాలు, పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ చేసిన ప్రార్థనలు పూర్వీకుల ఆశీర్వాదాలను అందిస్తాయని స్థానికుల నమ్మకం. ఆలయ సమయాలు ఉదయం ఆరు గంటల నుండి ఒకటిన్నర గంటల వరకు, అలాగే సాయంత్రం మూడు గంటల నుండి పది గంటల వరకు ఆలయం తెరవబడి ఉంటుంది. ప్రత్యేకంగా శనివారం, మంగళవారం, అమావాస్య రోజులు ఇక్కడ ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ పిత్రపర్వతం దర్శనానికి ఉదయం తొందరగా లేదా సాయంత్రం ఆరు గంటలకు పైగా వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. రోజు సాయంత్రం ఆరు గంటలకు పైగా జరిగే లేజర్ షో చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇండోర్ వస్తే ఈ పితృపర్వతాన్ని దర్శించడాన్ని మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రావెల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.
इसको पता नहीं था, किसी को ये नहीं पता कि मैं पिक्चर पर हूँ।
అలాగే ఈ వీడియో చివరన ఒక నంబర్ ఉంటుంది. మీకు పిఎఫ్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ నంబర్కి మెసేజ్ చేయండి. మీ ఇష్యూని క్లియర్ చేసి ఇస్తారు విత్ రీజనబుల్ కాస్ట్తో. ఈ వీడియో చూసి మెసేజ్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. Thank you thank you for watching. Please like, share, subscribe to N B L boys.